ఏం చేసాడు?
ఉంటారా?
This is a simulation game set in a virtual world and does not represent real life.
World and does not represent real life. Please play in moderation, take frequent breaks, and play responsibly.
Please play in moderation, take frequent breaks, and play responsibly.
Ready bro.
Bro చెప్పు.
ఏంటి ఇందాక రిక్వెస్ట్ చేస్తున్నావా? నేను కొద్ది వేరే పనిలో ఉండేటప్పటికి.
బయటి అర్థమైంది అర్థమైంది అర్థమైంది. ఎక్కడికి వెళ్ళిపోయావు? ఆఫ్లైన్ వెళ్ళిపోయావు కదా.
Good luck, mates. Good luck, mates.
Bro ready.
Voice cut అవుతుంది. కిందకి పద, కిందకి. వాయిస్ కట్ అవుతుంది బ్రో, నేను అర్థం కావట్లా.
వాయిస్ కట్ అవుతుందా?
మనోడిదిలే నెంబర్ 2ది.
మెయిన్ బిల్డింగ్ పోండి, మెయిన్ బిల్డింగ్. మెయిన్ బిల్డింగ్కి పోండి బ్రో. ఇదే ప్రాబ్లం అయిపోతుంది. మనిషి గన్ను, మనిషి గన్ను, మనిషి గన్ను. నెంబర్ 4 లోపలికి వచ్చేయి, లోపలికి వచ్చేయి.
బ్రో ఎక్కడ దిగా నువ్వు?
నా పక్కన ఉంది, నా పక్కన ఉంది.
మనోడు కింద ఉన్నాడు బ్రో, వెళ్దామా?
లాగ్ అవుతుంది, లాగ్. కింద ఉన్నాడు బ్రో. రెండు రెండు స్ట్రైట్గా ఉన్నారు.
ప్రమాదం పొంచుంది, ప్రమాదం పొంచుంది. లొకేషన్ మార్క్ చేశాను, లొకేషన్ మార్క్ చేశాను.
బ్రో నా దగ్గరలో గారు వచ్చే బ్రో.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
అరే అరే ఇద్దరు డౌన్, ఇద్దరు డౌన్, ముగ్గురు డౌన్ బ్రో ఇక్కడ.
రే, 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 రే. నెంబర్ 2, నెంబర్ 2, త్వరగా రా, త్వరగా త్వరగా.
బ్రో వీరు బ్రో, ముగ్గురు డౌన్ కొట్టు బ్రో. కిల్ రాలేదు బ్రో నాకు.
నాకు రాలే, అసిస్టెంట్ వచ్చింది.
వచ్చింది వచ్చింది వచ్చింది.
అబ్బా మనోడు కూడా అయిపోయాడు. ఎక్కడ దిగుదాం?
మెయిన్ బిల్డింగ్ లేదు పని, అటు వెళ్తానా
అంటే నాకు ఏం కూడా.
బ్రో? అందరిని వేసేసి పైకి పిలువు బ్రో. అయిపోయావా?
ఎవడు కిల్స్ వచ్చాయా? రెండు కిల్స్ వచ్చాయా? ఇద్దరు నాక్ చేశారు మరి.
ఒకిల్లే ఒకిల్లే వచ్చింది ఏంటో మరి.
ఫుల్ కిల్ చేశారు.
ఒకడు ఆడే చేసి ఉంటాడు ఇంకోడు.
అవునా? ఇద్దరు ఫుల్ కిల్ చేశాడు.
ఇద్దరు డౌన్ చేసా బ్రో. ఒకడేమో వేరే వాడు డౌన్ చేసాడు ఒకడిని.
ఉమ్.
బ్రో ఎదురు ఎనిమిస్తున్నారు బ్రో నెంబర్ 2 దగ్గర.
అబ్బా నెంబర్ 2.
అది బ్రో రానా రికల్కి వెళ్ళనా?
ఇద్దరు రీకల్. తేడా కొట్టాడు వాడు. కవర్లో ఉన్నాను, అస్మాలు కొట్టాడు.
బ్రో ఆడు ఇంట్లో ఉన్నాడు ఆడు.
ఆ, ఇంట్లో ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు.
అక్కడ దిగు బ్రో. వీరు బ్రో నేను కూడా వస్తున్నా, నువ్వు దూరంగా దిగు. ఒక్కడేగా ఉన్నది.
I'm recalling a teammate.
ఒకడొకడు.
I'm recalling a teammate. Thanks. Thanks. Watch out. Watch out.
వీరు బ్రో నేను వేరే వైపుకి వచ్చాను.
ఎక్కడున్నాడు వాడు?
రికాలి
Watch out. Watch out.
Location mark చేశాను. లొకేషన్ మార్క్ చేశాను.
Help! Help!
అబ్బాయి ఇటే ఎవడో కూర్చోడు. రాయవతల రాయవతల.
లొకేషన్ మార్క్ చేశాను.
స్మోకే బ్రో. అమ్మ
Don't give up. Your teammates can still recall you.
వీరు బ్రో జాగ్రత్త, నువ్వు
చికెన్ కట్టినావా?
రిగల్కి వెళ్తున్నావు, వచ్చేసి కాల్ బ్యాక్ అవ్వు.
Help! Help!
రిగల్కి వెళ్తున్నా, వచ్చేసి నువ్వు వచ్చేసి. ఆ టీం వచ్చేసి ఉంటారు అక్కడికి.
నాకు
వచ్చేసింది వచ్చేసి.
ఫుల్గిల్ చేసేయండి.
ఆడు లేదు అవదు.
వచ్చేసి వచ్చేసి.
I'm recalling a teammate.
I'm recalling
Teammate. Thanks.
Thanks రా, Thanks రా.
Thanks.
తెలుగేనా?
ఎవడో దిగాడు ఇటు పక్క.
బ్రో నీ దగ్గరికి వచ్చానా?
వీరు వీటి పక్క ఎవడో దిగాడు, జాగ్రత్త నీకు.
Watch out! Watch out!
ఆ బిల్డింగ్లోకి
ఇంట్లో ఒక నాకేడు బ్రో.
ఇప్పుడు దాకా ఉంటాడు ఆడు, ఇరవై అయిపోతాడు కాడ. వెయిట్ చేయ బ్రో, ఎక్కడ
ఏమో డోర్ వేసి
మార్క్ చేయ బ్రో, ఎక్కడ
బాబా బాబా నెంబర్ 4, నెంబర్ 4 త్వరగా రా త్వరగా రా.
వీరు బ్రో మార్క్ చేయ, మార్క్ చేయ ఎక్కడ.
ప్రమాదం పొంచుంది, ప్రమాదం పొంచుంది.
లోనికి వెళ్ళిపో. ప్రాబ్లం ఇంట్లో వీడియో కొట్టానండి. ఈ అక్క
నేను నేను ఓపెన్లో ఉన్నా, లేరుగా, ఎదరికి పుష్ చేద్దామా?
నేను అన్న అది జాగ్రత్త మరి.
నెంబర్ 4 కొట్టాడు. ఎక్కడ ఎక్కడ కొట్టాడు?
ఈ ఇంట్లో ఉన్నాడు,
Watch out! Watch out!
ఆడి మీద పుష్ చేద్దాం, పుష్ చేద్దాం పదండి.
ఓపెన్లో కొడతాడు.
నలుగురు వెళ్తే ఓపెన్లో ఎక్కడ కొడతాడు బ్రో? నేను పుష్ చేస్తున్నారా
ఇద్దరు ఉన్నట్టున్నారు.
ఏ ఇంట్లో ఉన్నాడు?
వీరు బ్రో?
ఏ ఇంట్లో
ఇక ఈ ఇంట్లో
Marked a location. Marked a location.
Door తీసాడు. నాకెళ్ళు
అయిపోయాడా? నాకేనా?
నాకు నాకు లోనే లోనే అక్కడే వేయరు.
వేసే వేసే వేసే.
నాకు కాలింది.
రే ఏంట్రా? ఓరే అబ్బా డోర్ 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 డోర్.
రౌడీ దా రేపు రౌడీ దా దా, దా. రివైవ్ రివైవ్
స్మోకే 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 స్మోక్ స్మోక్ స్మోకే.
ఎక్కడ పక్కేసాడు, పైకి వెళ్ళిపో నువ్వు.
పైకి వచ్చి
ఏడు కనపడలేదు ఎక్కడ.
ఒక్క హెల్త్ కిట్ లేదండి.
నా దగ్గర బ్యాండేజ్ దగ్గర
జోన్ కావాలి మనం.
ఎలా ఎలా ఎలా
ఈ నా కొడుకుల దగ్గర ఏం లేవు, ఓ పుష్ చేస్తున్నారు వీళ్ళు.
మా
ఆ దగ్గర నైట్ లేదు, లేకపోతే ఒక్క నైట్ ఎక్కువ పైన.
రౌడీ 6 6X ఉందా?
అసలు నేను ఎక్కడ లూట్ చేసే బ్రో, మీకు 20 వస్తే సరిపోయింది నాకు.
ఇదే కదా రీకాల్ కూడా సరిపోయింది.
అదే రీకాయిలు
వీడు ఎక్కడున్నాడు రౌడీ?
కనపడలేదు నాకు, అదే చూస్తున్నా. బయటికి వెళ్తున్నా నేను, నన్ను కొడతాడేమో.
గ్రాండెడ్ వేసాడయ్యా.
జోన్లోకి వెళ్ళాలి మనం.
కనిపించి
కనిపించాడా? ఎక్కడెక్కడ మార్చే బ్రో.
Watch out! Watch out! Form up on me.
ఆడిపోయాడు.
వీరు బ్రో అటాక్ అవరే, నేను వెళ్తున్నా ఎదరికే.
వద్దొద్దు, కొడతాడు కొడతాడు.
ఏ ఎక్కడున్నాడు బ్రో? మన హెచ్పి బ్రో ఆడు.
ఏడట నువ్వు ఆన్ అంటే.
కొట్టే బ్రో.
Help!
అమ్మ నా కొడుకు ఏం వేసాడు బ్రో, ఇటు చూసాడు బ్రో. ఆడు వస్తున్నావా రేఖ? అబ్బా రేఖలు వస్తావు నాకు.
ఎక్కడుంది? లేదు.
స్మోకేసాడు, వస్తున్నాడు. లేదా అది బ్రో రేఖలే బ్రో నాకు.
ఎక్కడున్నావు నువ్వు? బా రౌడీ అయిపోతా రౌడీ.
ఎక్కడ ఉన్నా అయిద్దా అవదా? ఒకసారి ట్రై చేయి.
ఎనిమిది వచ్చాడు. ఫీలింగ్స్ లేవు రౌడీ.
Watch out! Watch out!
మనోడు వస్తున్నాడులే.
Help! Help!
Bro bro నా దగ్గర హెల్త్ కిట్లు ఉన్నాయి బ్రో. సరే లాగి లాగి, హెల్త్ కిట్ ఒకటి ఉంది.
రీగల్ టైం కూడా అయిపోయిందిగా.
Watch out!
ఇందా జోన్కి వచ్చింది.
Watch out!
ఉన్నాడా?
జోన్కి వెళ్ళాల్సిందే.
Marked a location.
అడుగు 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 ఓపెన్లో
Marked a location.
కెలకండి, ఎవరిని కెలకండి.
జోన్కి వెళ్ళిపోను.
వదిలేండి వదిలే.
జోన్కి వెళ్ళండి ఫస్ట్. ఫీలింగ్స్ కూడా ఏం లేవు. ఇంకా వెళ్ళాలి అదరకే.
ఏమన్నా కావాలా షాప్లో?
బ్రో. ఆడికి అసలు నేను ఎట్ట కనిపించా బ్రో?
ఎవరు?
వేడిగా పక్కకి వెళ్ళి చివరికి. ఆహా చివరికి వెళ్ళు మూవీస్లో. ఆహా ఇటు ఇటు యువతలకు రా. రా ఇంకా రా. అదే నొక్కు మధ్యలో సినిమా అని అంటే చూడు, సినిమా మూవీస్ అని ఉంది చూడు అక్కడ సినిమాలు. 1 4 5 6 7 అది.
బ్రో పైకి రా, పైకి రా.
అదే మధ్యలో నొక్కు. అదే మధ్యలో నొక్కు. డిఎన్ఏకి వెళ్ళు, కిందకి రా. నొక్కు, ఇంకోసారి నొక్కు. ఎదరికెళ్ళు. జులై సినిమా వేసాడు.
పడుకో బ్రో, పడుకో.
Marked a location.
उधर देख, गाड़ी है।
నెంబర్ 4 జోన్లోకి వచ్చాయి బ్రో. మ్యాచ్ కొట్టాలి బ్రో.
Watch out!
ఒక స్క్వాడ్ ఉందా, రెండు స్క్వాడ్లు ఉందా తెలియదు.
అక్కడే ఉన్నారు బ్రో, అక్కడే ఉన్నారు, అక్కడే ఉన్నారు.
మనం వెళ్ళాలి జోన్కి, సైలెంట్ గా జోన్కి పోతే బెస్ట్.
అవును, వాళ్ళు వచ్చేసారు, వచ్చేసారు, ఓపెన్లోకి వచ్చారు.
అబ్బా పట్టండి అబ్బా.
Help!
Back వచ్చి, బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా.
Help!
బా పట్టుకుంటా. Smoke smoke smoke.
వేసే వేసే వేసే.
వచ్చిద్దా?
Watch out! Watch out! Form up on me. Help!
అబ్బా నా కొడుకు దొంగ నా కొడుకు.